హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే కంది పచ్చడి అయితే చేయబోతున్నానండి. చూడండి, నేనైతే ఇలా ఫ్రెష్గా ఉన్న కందిపప్పు అయితే తీసుకున్నానండి. కంది పచ్చడి అయితే నాకు కూడా రాదు. మా నాన్న అయితే నాకు ఈ పచ్చడి అనేది నేర్పాడు. మా నాన్నమ్మ అయితే చాలా బాగా చేసేదంట కంది పచ్చడి. పిల్ల రోజు పప్పే కాదు, కంది పచ్చడి కూడా ఇలా చెయ్యి అని మా నాన్న అయితే నన్ను అయితే నాకు నేర్పాడు. నేనైతే ఈ రోజు అయితే కంది పచ్చడి అయితే చేయబోతున్నానండి. చూడండి, దానికి కావాల్సినవి కందిపప్పు అండి, ఎండుమిరగాయలు, చింతపండు, తాలింపు పెట్టుకోవడానికి కరివేపాకు, తాలింపులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, నూనె. మూకుడైతే ఇటెక్కిపోయింది. ఇప్పుడు నేను కందిపప్పు అయితే వేసుకుంటున్నాను. కందిపప్పు అయితే దోరగా అయితే వేగిపోయింది. కందిపప్పు మనకు దోరగా వేగితేనే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను ఎండుమిరగాయలు అయితే తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. వేసుకుంటున్నానండి. జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. కందిపప్పు, జీలకర్ర, ఎండుమిరగాయలు, చింతపండు ఇవన్నీ అయితే వేసుకొని ఇప్పుడు నేను దించేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా చల్లారాక నేనైతే మిక్సీ అనేది పట్టుకుంటాను. తర్వాత నేను తాలింపు పెట్టుకుంటాను. చూడండి, ముందుగా మనం నీళ్ళు వేసుకోకుండా ఇలాగ పొడిగా అయితే ఆడుకోవాలి. మనం నీళ్ళు వేసుకుని ముందుగా ఆడేసుకున్నామంటే మనకి ఆ కంది గింజలు అనేవి నలగవు. ఇప్పుడు నేను నీళ్ళు అయితే పోసుకుంటున్నాను.
నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి. గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. తాలింపు పెట్టుకోవడానికి నూనె అయితే పోసుకుంటున్నాను. నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు ముందుగా నేను తాలింపు ఖర్చులు అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను తాలింపులోనే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. మనం పసుపు వేసుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందని చెప్పాడు మా నాన్న. తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ముందుగా మిక్సీ పట్టుకున్న కంది పచ్చడి అయితే నేనైతే ఇందులో వేసుకుంటున్నాను తాలింపులోను. పచ్చడి అయితే అయిపోయిందండి. పూర్వకాలం మన నానమ్మలు అమ్మమ్మలు అయితే ఇది ఇలాగే చేసుకుని తినేవారు కంది పచ్చడిని. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నది.
వేడి వేడి అన్నంలో కంది పచ్చడి వేసుకుని తింటుంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎక్కడికి వెళ్ళావమ్మా? తాతయ్య ఏం చేస్తున్నాడా?
తాతయ్య ఏం చేస్తాడు? పాలు వస్తారు రమ్మన్నాడు.
రమ్మన్నాడా? ఏం కూర వండుకున్నాడు తాతయ్య?
బీరకాయ వండాడు.
బీరకాయ వండాడంట.
పచ్చడి ఏమన్నాడు తాతయ్య?
కంది పచ్చడి ఏమన్నాడా? సరే అయితే పట్టుకెళ్తుంది.
తాతయ్య నీకు అంటే నేర్పడానికి.
నిన్న సాయంత్రం కంది పచ్చడి తాతయ్య వాళ్ళ అమ్మ చేసేదంట పచ్చడి బాగా. నిన్న సాయంత్రం నాకు చెప్తే ఈ రోజు చేశాను నేను పచ్చడి.
తాతయ్య కూడా అంతే అన్నాడు.
ఎలా చేసానో తెమ్మన్నాడా? సరే అయితే పట్టుకెళ్తాను. తాతయ్యకి ఇచ్చిరామా? గమ్మున వచ్చి స్కూల్ టైం అయిపోతుంది. రిషి ప్రవీణ్, కంది పచ్చడి ఎలాగుందమ్మా?
అమ్మా. సూపర్ ఉందమ్మా.
బాగుందా?
బాగుందమ్మా.
సరే అయితే. తమ్ముడు దా. తమ్ముడు పచ్చడి బాగుందా? బాగుందా? తిను తిను. మంచినీళ్ళు ఏమన్నా?
హాయ్ అండి, ఇదిగోండి మొలల చెట్టు అండి. మీరు ఎప్పుడైనా చూసారండి? నేను కూడా ఇది చూడడం ఫస్ట్ టైం అండి. మొక్కలు చూడండి, మొలలు ఎర్రగా ఉన్నాయి, పువ్వులు చూస్తున్నామో తెల్లగా ఉన్నాయి, చెట్టు నిండా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి చెట్టు నిండా. మొక్కలు అయితే ఎర్రగా ఉన్నాయి కానీ మనం కోసుకున్నాక ఇడిసాక తెల్లగా అయితే ఉంటున్నాయి. అయిగోండి ఎర్రగా ఉన్నాయి మొలలు. ఇది ఎర్ర మొలల చెట్టు అండి. చెట్టు నిండా అయితే పూసేస్తున్నాయి. మనం కొనుక్కోవాలంటే మూరొచ్చి 50 రూపాయలు 60 రూపాయల దాకా ఉంటాయి. ఖాళీ స్థలాల్లో మనం ఎలాంటి మొక్క ఒకటి వేసుకుంటే చాలండి. ఇది సంవత్సరం బారు కాతానే ఉంటుంది మనకి. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈ చెట్టు. అయిగోండి మొక్కలు చూస్తున్నా ఎర్రగా ఉన్నాయి, చెట్టు నిండా పువ్వులు తెల్లగా ఉన్నాయి. అదిగోండి మా ఆడపడుచు అయితే కోతుంది, మా చిన్న ఆడపడుచు అండి. వీళ్ళదైతే రాగల పిల్లండి, వీళ్ళ ఇంటి దగ్గర ఉందండి మొక్క ఇది. ఈ చెట్టు అయితే ఖాళీ స్థలంలో వేసుకున్నారండి. సంవత్సరం బారు కాస్తానే ఉంటుంది ఇది. రోజుకొచ్చి 3 మూరలు 4 మూరలు అయితే అవుతుందట ఇది. మేమైతే నిన్న వెళ్ళాము. అయిగోండి పువ్వులు చూడండి తెల్లగా అయితే ఉన్నాయి. మేమైతే వెళ్ళాము నిన్న, మేమైతే వెళ్ళి మళ్ళీ కోసి తెచ్చుకున్నాము పువ్వులు. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి పువ్వులు అయితే. అదిగోండి వాళ్ళ ఖాళీ స్థలం, మా చిన్నాడు పడిసే వాళ్ళ ఖాళీ స్థలం అది. మొగ్గలైతే కోతుందండి మేము వెళ్ళామని. అదిగోండి మా చిన్నాడు పడిసే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఖాళీ స్థలం అండి అది. అదిగోండి కోతుంది మొగ్గలు. అయిగోండి మొగ్గలు చూడండి ఎర్రగా అయితే ఉన్నాయి. ఎడమటప్పటికి తెల్లగా ఉన్నాయి మల్లె మొగ్గల్లాగా. చెట్టు నిండా భలే తెల్లగా ఉన్నాయి చక్కగా. నేను ఎలాగైనా ఆ మొక్క తెచ్చి నేను పెంచుతానండి, పెంచి మీకు చూపిస్తాను ఆ చెట్టుని. నాకైతే నిన్న ఆ చెట్టుని చూడడానికి ప్రాణమప్పగా మొగ్గలైతే కోసి తెచ్చేసుకున్నాను నేను. నాకైతే చాలా బాగా నచ్చేసింది చెట్టు అయితే, చాలా బాగుంది చెట్టు. నేనైతే ఎక్కడా చూడలేదండి ఎర్ర మొగ్గల చెట్టు, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. ఆ చిన్నాడు బడిసి అయితే అది వాళ్ళ పెరట్లో అయితే వేసుకుంది చెట్టు. చెట్టు నిండా అయితే మొగ్గల పువ్వులు చాలా బాగా నచ్చేసింది నాకైతే. ఆ చెట్టుని వదిలైతే నాకైతే రాబుద్ది అవ్వలేదు, అంత బాగున్నాయి మొగ్గలు. చెట్టు నిండా మొగ్గలు పువ్వులు, చాలా అందంగా ఉంది చెట్టు అయితే. సంవత్సరం బారు కాతనే ఉంటుందంట ఇది.